హలో అండి, మళ్ళీ మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసామండి. ఈరోజు ఒక మంచి ఆఫర్ అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. ఈరోజు వచ్చేసి మనం సుధాకర్ సిల్క్స్లో మూడు వేల వరకు విలువున్న sarees అన్నీ కూడా మనకి ఉగాది ఆఫర్స్ కింద థౌజండ్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారండి. ఇందులో two thousand five hundred sarees ఉన్నాయి, two thousand eight hundred sarees ఉన్నాయి, two thousand one hundred sarees ఉన్నాయి, seventeen hundred, eighteen hundred, two thousand అలా ఉన్నాయండి. ఏ saree అయినా కూడా మనకి ప్రైస్ ఎంత ఉన్నా కూడా వెయ్యి రూపాయలకి ఇవ్వడం జరుగుతుందండి. ఇదేంటంటే ఉగాది సందర్భంగా ఆఫర్స్ అయితే పెట్టారండి. ఈ ఆఫర్స్ వచ్చేసి మనకి కంటిన్యూస్గా ఫోర్ డేస్ వరకు కూడా ఈ ఆఫర్స్ పెట్టారండి. అంటే Friday, Saturday, Sunday, sorry Friday, Saturday, Sunday, Monday అండి. ఫోర్ డేస్ కూడా ఈ ఆఫర్స్ వీడియోస్ వస్తూ ఉంటాయి, తప్పకుండా చూడండి. ఒకవేళ నచ్చినట్లయితే వెంటనే బుక్ చేసేసుకోండి. షాప్ని విజిట్ చేస్తే కూడా రీసెల్లర్స్ కూడా ఇది ఒక మంచి అవకాశం.
నమస్తే అండి, welcome to Sudhakar Silks. Address mention చేస్తున్నా అండి. కొత్తపేట్ మనకు victoria memorial metro station ఉంది. మెట్రో పిల్లర్ నెంబర్ పదహారు వందల ఇరవై రెండు, సిక్స్టీన్ ట్వంటీ టూ పిల్లర్ నెంబర్కి ఆపోజిట్ లైన్లో ఉంటుంది. మనది కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. మీకు అందరికీ తెలిసిన విషయమే అండి. మన దగ్గర పర్చేజ్ చేసిన ప్రతి కస్టమర్కి ఐడియా ఉంటుందండి, బెస్ట్ ప్రైస్ తోటి బెస్ట్ క్వాలిటీ ఉందని చెప్పేసి. ఇప్పుడు మంచి బ్యూటిఫుల్ ఆఫర్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఉగాది స్పెషల్ ఆఫర్ అని చెప్పొచ్చండి. చాలా మంచి sarees ఉన్నాయండి. బెనారసీ ఉన్నవి, కోటా సిల్క్ ఉన్నవి, చందేరి ఉన్నవి, చినియా సిల్క్, కతాన్ సిల్క్, డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయండి. ఇప్పుడు మనం చూసే sarees ఎనీ saree మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఓన్లీ వన్ థౌజండ్ రూపీస్కి మేము ఆఫర్లు ఇస్తున్నామండి. ఉగాది స్పెషల్ offer sarees అని చెప్పొచ్చండి. మన దగ్గర ప్రైస్ ఉండడమే చాలా రీజనబుల్ రేట్ ఉంటుంది. ఆ sarees కూడా మనకు ఆఫర్లు ఇస్తున్నామంటే చూడండి, చాలా మంచి ప్రైస్ ఉన్నాయండి. గిఫ్ట్ పర్పస్ చాలా మంచి వెరైటీస్ ఉన్నవి. ఇవి క్లియర్గా ఓపెన్ చేసి ప్రతి చీర ఓపెన్ చేసి మీకు ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది, కలర్ కాంబినేషన్ ఎలా ఉంటుంది క్లియర్గా మెన్షన్ చేస్తానండి. మీకు నచ్చిన saree మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. Only one thousand rupees, any saree only one thousand rupees అండి. saree చూసేద్దాం. ఫస్ట్ వెరైటీ చూస్తున్నామండి. ఇది మనకు బెనారసీ ఫ్యాన్సీ సిల్క్ అండి. చాలా చాలా బాగుంటాయండి sarees అయితే. sarees అయితే ఎక్స్క్లూజివ్ ఐటమ్స్ ఉన్నవి. అంటే డిజైన్ మనం ఆఫర్ ఎందుకు ఇస్తున్నామంటే అంటే మనకు saree single piece, two pieces అలా ఉన్నాయి కాబట్టి ఈ ఉగాదికి బెస్ట్ ఆఫర్ తోటి ఇస్తున్నామండి. బెనారసీ ఫ్యాన్సీ silk saree కత్తం మొత్తం మనకు నేవీ బ్లూ కలర్ పైన సిల్వర్ జరీతోటి చిన్న డాట్స్ డిజైన్ వస్తుంది. With contrast pink colour combination తోటి మనకు కాంట్రాస్ట్ బార్డర్ వస్తుందండి. చాలా బాగున్నాయండి sarees. ఫస్ట్ చీర క్లియర్గా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాండి. ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. ఎక్కడ ఏం డిఫెక్ట్ ఉండవండి, ఫ్రెష్ స్టాకే. బట్ కలర్ చార్ట్ లేనందువల్ల మనం ఈ ఆఫర్లో ఇస్తున్నాం. ఈ ఆఫర్ అనేది ఎవరు మిస్ చేసుకోవద్దండి. ప్రతి కస్టమర్ చూసి పర్చేజ్ చేసుకోండి. బెస్ట్ sarees ఉన్నవి, ఓన్లీ వన్ థౌజండ్ రూపీస్.
Different different fabrics ఉంటాయండి, ఒకే ఫ్యాబ్రిక్ ఉండదు, చాలా ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. అన్ని ఫ్యాబ్రిక్స్ మీకు మెన్షన్ చేస్తున్నాను అండి. మీకు ఏ ఫ్యాబ్రిక్ నచ్చితే ఆ ఫ్యాబ్రిక్ చూసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. రాజ్కోట్ కోటా సిల్క్ అండి,
భలే ఉంది saree.
మంచి sarees అండి. చూడండి, ఫ్రెష్ స్టాకే. మనకి saree ఓపెన్ చేయగానే మనకు తెలుస్తుందండి saree ఓల్డ్ స్టాక్ ఉందా ఫ్రెష్గా ఉంది చెప్పేసి. చూడండి, ఫ్రెష్ ఉంటుందండి sarees కూడా, మంచి పీసెస్ ఉంది. కాబట్టి బట్ కలర్ చార్ట్ లేనందువల్ల కొన్ని డిజైన్స్ మన రిపీట్ రానందువల్ల ఈ మనం ఈ ఆఫర్లు ఇచ్చేస్తున్నామండి. మనకు
ఇందులో మూడు వేలు ఉన్నాయి, రెండు వేలు ఉన్నాయి కదండి.
అవునాయి madam, two thousand five hundred, two thousand three hundred, two eight వరకు ఉన్నాయండి.
okay,
అవన్నీ కలిపి మనకు ఓన్లీ వన్ థౌజండ్కి ఇచ్చేస్తున్నాం. ఇందులో మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుంది, eighteen hundred, two thousand, two five, two eight అంతవరకు ఉంటాయండి. మనం ఏ చీర మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. రాజ్కోట్ కోటా సిల్క్ చూడండి, three designs, three colours different. ఇది ఖాదీ టస్సర్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, ఖాదీ టస్సర్ సిల్క్ ఫ్యాబ్రిక్. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ జూట్ సిల్క్ అండి ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుంది చూడండి. చూడండి ఎంత బాగుంది saree అయితే. బెనారసీ సాఫ్టీ సిల్క్ అండి, saree మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. saree చూడండి, యాక్చువల్లీ saree కాస్ట్ కూడా మీకు చూపిస్తా చూడండి ఎంత ఉంటుందో. Two thousand six forty rupees అండి. మనం హోల్సేల్గా ప్రైస్ అమ్మే price best price two thousand six forty. ఈ saree కూడా మనం ఓన్లీ వన్ థౌజండ్కి ఇచ్చేస్తున్నామండి. ఎందుకంటే మన దగ్గర కలర్ చార్ట్ లేదు, సింగిల్ పీస్ టూ పీస్ ఉన్నందువల్ల ఈ ఉగాది ఆఫర్ అనేది మనం ఇస్తున్నామండి. పటోలా సిల్క్ అండి ఫ్యాబ్రిక్, ఇది మొత్తం వీవింగ్ తోటి వర్క్ వస్తుంది. చూడండి ఎంత బాగుంది saree అయితే, సూపర్ ఉందండి చీర. డిజిటల్ సిల్క్ అండి క్లాత్ ఇది. డిజిటల్ సిల్క్లో మొత్తం saree మొత్తం ఫ్లోరల్ ప్రింట్ ఇలా వస్తుంది. ప్రతి చీర చాలా చక్కగా ఉన్నాయండి sarees అయితే. ఈ ఆఫర్ అనేది ఎవరు మిస్ చేసుకోవద్దండి. ప్రతి కస్టమర్ చూసి మీరు పర్చేస్ చేసుకోండి. మంచి sarees ఉన్నవి. ఇప్పుడు వన్ థౌజండ్ కంటే ఈవెన్ మనకు ఒక cotton saree కూడా రాదండి. అటువంటి ప్రైస్కి మనం మంచి sarees ఇస్తున్నాం కాబట్టి చూడండి. ప్యూర్ బెనారసీ జార్జెట్ సిల్క్ అండి. ఇది జూట్ సిల్క్ అండి, హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ ఇది. జూట్ సిల్క్ మొత్తం వీవింగ్ వర్క్ వస్తుంది. సిల్వర్ జరీ కాపర్ జరీ తోటి వస్తుందండి. Black colour saree, Banarasi fancy silk fabric. చక్కటి పింక్ కలర్ అండి, బేబీ పింక్.
మధ్య మధ్యలో మీరు కళ్ళు చూపించండి. నేను మైక్ పెట్టలేదు కాబట్టి నా వాయిస్ ఏం రాదు.
ఓకే,
ఒక్కొక్కసారి మధ్య మధ్యలో.
saree చూడండి ఎంత బాగుంది saree, బ్లూ కలర్. పళ్ళు చూడండి, పళ్ళు, బ్లౌజ్, పెట్టుబడులు కూడా మంచి sarees అంటే ఇవి మనకు వన్ థౌజండ్లో మనకు వచ్చేస్తుంది కాబట్టి ఇప్పుడు మరి ఇలా మనకు మ్యారేజెస్ ఉన్నాయి కాబట్టి పెట్టుబడులు కూడా బెస్ట్ ఐటమ్ చెప్పొచ్చు అండి. చాలా బాగుంటాయి sarees అయితే. రీసెలర్స్ కూడా బెస్ట్ ఐటమ్ అండి. ఓన్లీ వన్ థౌజండ్కి ఇస్తుంది కాబట్టి వాళ్ళు బెస్ట్ ప్రైస్ తోటి మనం రీసేల్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుంది saree అయితే. ప్రతి చీర చక్కటి sarees ఉన్నాయండి. ఇది రాజ్ కోట్ సిల్క్ అండి, క్లాత్ సిల్క్ కోట వస్తుంది కదా అలా వస్తుంది. మిడిల్ పార్ట్లో చెక్స్ వస్తుందండి. saree చూడండి, Anand blue with red colour. పళ్ళు చూడండి ఒకసారి, పళ్ళు కూడా చూపిస్తాను. పళ్ళు, బ్లౌజ్ కూడా మనకు చక్కటి బెనారసీ బ్రొకేట్ బ్లౌజ్ వస్తుందండి. ఓన్లీ వన్ థౌజండ్ అండి saree కాస్ట్. ఇప్పుడు మనం చూసే sarees ఏ saree మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఎనీ saree ఓన్లీ ఒక్క వెయ్యి రూపాయలు మాత్రమేనండి, ఎక్కువ లేదు. చాలా తక్కువ రేటుకి ఇస్తున్నాం ఈ ఉగాది స్పెషల్ offer sarees మన షాప్ తరపున. పింక్ మొత్తం వీవింగ్ తోటి చేసిన ఐటమ్ అండి ఇది. ఇది రాజ్కోట్ కోటా saree అండి. ఇది రాజ్కోట్ కోటా saree చూడండి. ఏ saree మనం మిస్ కాకుండా అన్ని saree చూసి దాంట్లో బెస్ట్ ఐటమ్ కలర్స్ ఏమున్నాయో మనం చూసి పర్చేజ్ చేసుకోవచ్చు అండి. అంటే ఫ్యాబ్రిక్స్ అన్నీ కలిపి చూపిస్తున్నాయి కాబట్టి మనకి ఏ ఫ్యాబ్రిక్ నచ్చితే ఆ ఫ్యాబ్రిక్ చూసుకోవచ్చు. ఇది చూడండి, ఇది ఆఫీస్ వేర్ చాలా చక్కగా ఉంటుంది. ఆఫీస్ వేర్ అయితే అట్లా ఆఫీస్ వేర్ ఉన్నాయి, చిన్న అకేషన్స్ కట్టుకునే స్టైల్ ఉన్నాయండి, కొంచెం ఫ్యాన్సీ స్టైల్ ఉన్నాయి, డిఫరెంట్ ఉన్నాయి కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. చాలా ఉన్నాయి sarees అయితే ఈ ఆఫర్లో. స్టాక్ కూడా తొందరగా సోల్డ్ అవుట్ అయిపోతాయండి. ఇమీడియట్గా మీరు వీడియో చూడగానే మీకు నచ్చిన sarees మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదా నియరెస్ట్ ఉన్న వాళ్ళు షాప్కి వస్తే డైరెక్ట్గా ఫ్యాబ్రిక్ చూసుకోవచ్చు, మీరు కలర్ కాంబినేషన్ చూసుకోవచ్చు, నచ్చిన ఫ్యాబ్రిక్ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
ఆఫర్ ప్రైసెస్ కాబట్టి ఎక్కువ రోజులు ఉండవని చెప్పండి.
అంటే స్టాక్ కూడా ఎక్కువ రోజులు ఉండదండి, జస్ట్ ఒక వన్ ఆర్ టూ డేస్ వరకు ఉండొచ్చండి, అంతే అండి. సాఫ్టీ సిల్క్ అండి, చూడండి, సింగిల్ పీస్ కాన్సెప్ట్ ఇది. ఎంత బాగుంది సార్ అయితే. పళ్ళు చూడండి, బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇది బెనారసీ వీవింగ్ తోటి చేసిన ఐటమ్ అండి, టిష్యూ సిల్క్ saree మొత్తం జరీ టిష్యూ వస్తుంది. టిష్యూతో పాటు ప్లస్ మనకు క్రీపర్ డిజైన్ లాగా మొత్తం మీనా వర్క్ స్టైల్ తీసుకున్నామండి. మనకు మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటంటే sarees డిఫెక్ట్ ఉండవు కాబట్టి, ఫ్రెష్ sarees కాబట్టి హ్యాపీగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, దాంట్లో డౌటే లేదండి. నైంటీ నైన్ పర్సెంట్ ఉంటుందండి.
చూడండి, భాగల్పూరి జూట్ సిల్క్ అండి. యాక్చువల్ కాస్ట్ ఇంచుమించు ఇది three thousand piece saree worthable saree అండి. saree అయితే మనం ఓన్లీ వన్ థౌసండ్కి ఇస్తున్నాం. ఎందువల్ల అంటే కలర్ చార్ట్ లేదు, సింగిల్ పీస్ ఉంది వల్ల ఆఫర్లో ఇచ్చేస్తున్నాం. ఇది రాజ్కోట్ సిల్క్ అండి, కోటా సిల్క్. ఇది ఆఫీస్ వేర్ అయినా చక్కగా చిన్న చిన్న అకేషన్స్ కట్టుకుని చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుంది sarees. ఇది ప్రతి చీర బాగుందండి. ఇంక అన్ని చీరలు నేను అన్నీ బాగున్నాయని చెప్తే బాగుంటుంది కాబట్టి చెప్తున్నాను. మీకు చూడగానే మీకే తెలుస్తుందండి ఫ్యాబ్రిక్ ఎలా ఉంది, కలర్స్ ఎలా ఉన్నాయి. చూడండి, ఫ్రెష్ స్టాక్ ఉన్నాయి. బెనారసీ saree అండి ఇది. Softy silk with contrast style వస్తుందండి. Rama blue colour with pink colour combination. Chiniya silk saree చూడండి ఎంత బాగుందో. మనం గిఫ్ట్ పెడితే హ్యాపీగా ఫీల్ అవుతారండి. చాలా బాగుంది saree అయితే. ఇంచుమించు ఒక two thousand five hundred rupees worthable saree అండి ఇది. మనం వన్ థౌజండ్కి మనం ఆఫర్లో ఇచ్చేస్తున్నాం. ఇది జార్జెట్ అండి. శారీకి బ్లౌజ్ మనకి ఇలా వస్తుంది, సింగిల్ పీస్ కాన్సెప్ట్. ఇది చందేరి సిల్క్ అండి. క్లాత్ వీవింగ్ తోటి చేసిన ఐటమ్ ఇది. మొత్తం చందేరి సిల్క్ క్లాత్, మొత్తం థ్రెడ్ తోటి చేసిన work, weaving work. Light baby pink soft silk అండి. బెనారసి సాఫ్ట్ సిల్క్ క్లాత్, చాలా లైట్ వెయిట్, ఎంత స్మూత్గా అంటే అంత స్మూత్గా ఉంటుంది క్లాత్ అయితే. చూడండి, బెనారసి సాఫ్ట్ సిల్క్లో ఫుల్ బుట్టి అండి. మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది బుట్టి అది. సరే, సేమ్ డిజైన్లో మరొక కలర్ కూడా ఉందండి. Same cloth, design change, baby pink, pure handloom jute silk fabric అండి. మంచి ఫ్యాబ్రిక్, చాలా బాగుంది సార్ ఇది.
saree కాస్ట్ చూడండి, ఇది మనకు one thousand nine fifty rupees అండి. మనం హోల్సేల్గా అమ్మే price one thousand nine fifty. ఈ saree కూడా మనం ఓన్లీ వన్ థౌజండ్కి ఇస్తున్నామండి. మార్కెట్లో అయితే మనకు twenty six hundred twenty seven hundred rupees ఉంటుందండి రీటైల్ ప్రైసు. మంచి టమోటా రెడ్ కలర్ అండి, ఎంత బాగుంది చీర, సూపర్ ఉందండి చీర. Tomato red with green colour combination. ఇది బెనారసి వామ్ సిల్క్ అండి. Bottle green with red colour combination. మంచి బెనారస్లో సాఫ్ట్ సిల్క్ అండి. మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది విత్ మీనా వర్క్ తీసుకున్నాం saree మొత్తం. Cream colour with Meena work తోటి అవుట్లైన్లో కాపర్ జరీ తీసుకున్నాము. బెనారస్ saree అండి, fancy saree ఇది. పటోలా స్టైల్ వస్తుంది మనకు వర్క్ ఇది. మంచి snuff colour combination, Kalamkari design అండి. saree మొత్తం కలంకారీ డిజైన్ వస్తుంది. బెనారసి వామ్ సిల్క్ ఫ్యాబ్రిక్, మొత్తం కాపర్ తోటి వీవింగ్ వర్క్ వస్తుందండి. సిల్వర్ జరీ అండి, కాపర్ కాదు, సిల్వర్ తోటి వస్తుంది. సేమ్ ఇదే డిజైన్లో మరొక కలర్ కూడా ఉందండి. Same fabric, colour change, onion colour. Kalamkari silk అండి, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, ఎంత బాగుంది చీర. మీకు నచ్చిన saree ఇలా ఓపెన్ చేసినప్పుడు మీరు స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ saree కూడా మనం ఎక్కడికైనా పంపిస్తామండి. ఇలా ఓపెన్ చేసినప్పుడు పంపి మీరు తీసారనుకోండి స్క్రీన్ షాట్, సేమ్ saree మనం క్లారిటీగా మనం పంపించగలుగుతామండి. ఎందుకంటే చాలా ఉన్నాయి sarees, offer sarees, కన్ఫ్యూజ్ లేకుండా ఇలా ఓపెన్ చేసినప్పుడు మీకు నచ్చిన డిజైను, నచ్చిన ఫ్యాబ్రిక్ మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. సేమ్ saree మేము డిస్పాచ్ చేయగలుగుతాము. రాజ్కోట్ కోటా సిల్క్ అండి ఫ్యాబ్రిక్.
ప్రతి చీర క్లియర్గా ఓపెన్ చేసి చూస్తున్నాను, ఎందుకంటే మనం ఆఫర్లో ఇచ్చే sarees కాబట్టి కొంతమందికి డౌట్ ఉండొచ్చు. ఇలా హోల్డింగ్లో చూపించామనుకోండి, saree ఏమిటి, దాని లోపల ఏముంది, ఫ్యాబ్రిక్ ఏమిటి మనకు తెలియదు కదండి. ఇలా ఓపెన్ చేసి చూస్తామండి, ఏమైనా ఎడ్జెస్లో ఏమైనా మనకేమైనా ప్రాబ్లం ఉందా, ఏమైనా డిఫెక్ట్ శారీసా, ఆఫర్లు చేస్తున్నారని చెప్పేసి డౌట్ ఉండొచ్చు. అందుకని క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తుంది కాబట్టి మనకు saree చూడంగానే మనకు తెలిసిపోతుందండి ఎంత ఫ్రెష్గా sarees ఉన్నాయని చెప్పేసి. ఇది చూడండి, చందేరి సిల్క్ అండి. ఇది చందేరి సిల్క్ మంచి ఫ్యాబ్రిక్ అండి, excellent fabric. Light lemon yellow colour. పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ మనకు ప్లెయిన్ వస్తుంది. సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో ఒక త్రీ కలర్స్ ఉన్నాయండి. త్రీ కలర్స్ చూపిస్తాను, ఎందుకంటే సేమ్ ఐటమ్ రిపీట్ మ్యానుఫ్యాక్చరింగ్ లేదండి, అందుకని మనం ఈ ఆఫర్లో ఇచ్చేస్తున్నాం అంతే. చందేరి మరొక కలర్ లైట్ బేబీ పింక్ వస్తుందండి. ఇందులో three colour chart, three colours ఎక్సలెంట్గా ఉన్నాయండి sarees అయితే. మంచి ఫ్యాబ్రిక్, సాఫ్ట్గా ఉంటుంది క్లాత్, మనం క్యారీ చేసినట్టు లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ లాగా ఉంటుంది. చూడండి saree కాస్ట్ చూడండి, two thousand one sixty rupees ఉందండి price. Twenty one sixty, only one థౌజండ్కి ఇచ్చేస్తున్నాం. ప్రతి చీర చాలా చక్కగా ఉన్నాయండి ఓపెన్ చేస్తే sarees. మంచి రోనీ పింక్ పళ్ళు చూడండి ఎంత బాగుందో saree పళ్ళు. బ్లౌజ్ కూడా చక్కగా మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్ పీస్, ఇది బ్లౌజ్ వస్తుంది. ఎవరు పర్చేజ్ చేస్తారు కానీ కలరు మంచి saree అంటే గ్రాండ్గా ఉంటుంది. ఫంక్షన్స్కి మనం ఇచ్చేసుకోవచ్చు, చిన్న చిన్న అకేషన్స్ చాలా బాగుంటుంది. మరొక డిజైన్ అండి, బెనారస్లో మొత్తము మీనా వర్క్ స్టైల్ తీసుకొని అవుట్లైన్లో వర్క్ తీసుకున్నామండి. చాలా బాగుంది saree అయితే. సేమ్ ఇదే డిజైన్లో మనం ఒక టూ త్రీ sarees కూడా చూపించానండి. ఇది కూడా కలర్ చాలా బాగుంది, మంచి grey colour, classic colour, soft silk అండి క్లాత్, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, మంచి వెరైటీ. చక్కటి గంధం కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయండి. కలర్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నవి. ఇది జూట్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, ఖాదీ జూట్ సిల్క్, చక్కటి మెరూన్ కలర్.
చాలా బాగుందండి saree అయితే. మంచి pink shade, light baby pink వస్తుంది. మంచి మంచి వెరైటీస్ ఉన్నాయండి. sarees అయితే చాలా చాలా బాగున్నవి. మంచి Kanchi silk with maroon with green colour combination with temple design వస్తుంది మనకు. సాఫ్ట్గా ఉంటుంది క్లాత్. చినియా సిల్క్ అండి. ఇది saree వస్తుంది, ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా సేమ్ ఇదే కాన్సెప్ట్ వస్తుందండి. బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి. ఓన్లీ వన్ థౌజండ్ రూపీస్ అండి. బెనారస్లో ఫ్యాన్సీ సిల్క్లో జెరీ స్ట్రైప్స్ అండి. Blue with pink colour combination. Same ఇదే డిజైన్లో మరొక ఒక టూ కలర్స్ ఉన్నాయండి. టూ కలర్స్ చేస్తాను. Pink with green colour combination, మరొక colour bottle green with pink colour అండి. ఇది సిల్వర్ జరీ వస్తుంది, సిల్వర్ జరీ ఉంది, గోల్డ్ జరీ ఉందండి. చూడండి ఎంత బాగున్నాయి sarees. మరొక డిజైన్ చూస్తున్నామండి, చక్కటి ఎల్లో కలర్ అండి, చాలా బాగుంది. లెమన్ ఎల్లో saree చూడండి ఎంత బాగుంది saree అయితే, ఎక్సలెంట్గా ఉందండి saree. సరే saree కాస్ట్ కూడా మీకు చూపిస్తానండి. అంటే మీరు తక్కువ రేట్స్ కూడా మీరు ఆఫర్లు ఇస్తారు చూడండి. Two thousand one thirty rupees అండి మనం సెల్ చేసే రేటు. హోల్సేల్గా అమ్మే ప్రైస్ ఈ ప్రైస్ అండి. మార్కెట్లో అయితే టూ సెవెన్ టూ ఎయిట్ దాకా ఉంది. ఇలాంటి sarees కూడా మనం ఓన్లీ వన్ థౌజండ్కి ఇచ్చేస్తున్నామండి. అంటే single piece concept, colour chart ఉండదు. ఇప్పుడు మనం చూసిన sarees వరకు ఆఫర్లు ఇస్తున్నామండి. స్టాక్ అయితే చాలా బాగుంది చూడండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి. పళ్ళు మనకు బ్లౌజ్ ఇలా వస్తుందండి. బ్లౌజ్ ఇది బ్లౌజ్. saree చూడండి ఒకసారి చూపిస్తా. ఎక్కడన్నా మనం చూస్తామన్నా ఎక్కడ కనిపించదండి, డిఫెక్ట్ అనేది కనిపించదు. స్టాక్ కూడా ఫ్రెష్ స్టాక్ అండి, ఓల్డ్ స్టాక్ కాదు. జస్ట్ ఒక two three months back stock అండి, అంతేను. ఈ మ్యారేజ్ సీజన్కి వచ్చిన స్టాకే. బట్ కలర్ చార్ట్ లేనందువల్ల ఈ ఉగాది స్పెషల్ ఆఫర్ అండి. వీసందరూ కొంచెం ఫెస్టివల్కి ఆఫర్స్ ఏమి లేవండి మీ షాప్ తరఫున. కొంతమంది కాల్స్ కూడా చేస్తారు, షాప్కి వచ్చిన వాళ్ళు అడుగుతారు కాబట్టి అందరికీ ఆఫర్తో మనం ఇస్తున్నామండి. చాలా బాగుంది saree అయితే, లెమన్ ఎల్లో కలర్.
బెనారసి సాఫ్ట్ సిల్క్ అండి, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి. ఇదైతే మంచి colour combination, Roma green with grey colour combination. ఇది బెనారసి వామ్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. చక్కటి డిజిటల్ సిల్క్ అండి, ఫ్యాన్సీగా ఉంటుంది saree అయితే, సూపర్ ఉంటుందండి చీర అయితే. ఆఫీస్ వేర్ అయినా చాలా చక్కగా మనం ఈజీగా క్యారీ చేయొచ్చు. జస్ట్ ఫాలిన్ టైప్ ఉంటుంది, నార్మల్గా మనం వాడుకోవచ్చు అండి saree. చూడండి ఎంత బాగుంది saree. ఇది బెనారస్లో ఎంబోజింగ్ సిల్క్ అండి. saree మొత్తం వీవింగ్ తోటి వర్క్ వస్తుంది, embossing style with silver zari with contrast border వస్తుందండి. చూడండి ఎంత బాగుంది saree. చూడండి లాంగ్ ఫ్రాక్స్కైనా మనం యూజ్ చేసుకోవచ్చు అండి, ఎందుకంటే బార్డర్ లెంత్ ఉంది, saree మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది కాబట్టి లాంగ్ ఫ్రాక్స్కైనా హాఫ్ శారీకైనా యూజ్ చేసుకోవచ్చు. వర్క్ కూడా లాస్ట్ మనకి ఎండింగ్ వర్క్ వస్తుందండి. చూడండి ఎండింగ్ వర్క్ ఫుల్ వర్క్ ఉంటుంది కాబట్టి అలాగే మనం యూజ్ అవుతాయండి. మెయిన్ గిఫ్ట్ పర్పస్ అంటే బెస్ట్ ఐటమ్ అండి, చాలా బాగుంటాయి sarees ఇవైతే. saree చూడండి బెనారసీలో మంచి డిజైనర్ saree అండి, సింగిల్ పీస్ కాన్సెప్ట్. రీసెల్లర్స్ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి, మనకు బల్క్లో స్టాక్ ఉంది కాబట్టి వాళ్ళు కూడా మంచి బెస్ట్ ప్రైస్ తోటి సేల్ చేసుకోవచ్చు. On the blue colour with green colour combination, soft silk అండి. క్లాత్ చాలా బాగుంటుంది, మనకు ప్యూర్ సిల్క్ లాగా ఉంటుందండి క్లాత్. చూడండి lemon yellow with green colour combination, మంచి ఫ్యాబ్రిక్ అండి ఇదైతే, చక్కగా రిచ్ లుక్ ఉంటుంది saree అయితే. Pink with Rama green colour, super ఉందండి క్లాత్ అయితే. ఫంక్షన్స్ మనం యూజ్ చేసుకున్న చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా చాలా చక్కగా ఉంటుందండి saree అది. ఎంత గ్రాండ్గా ఉంది చూడండి చీర చూడండి, ఓపెన్ చేస్తే చూడాలనిపిస్తుంది ఇంకా, అంత బాగుంది saree.
ఇది కూడా మంచి ఫ్యాబ్రిక్ అండి, చాలా గ్రాండ్గా ఉంటుంది saree అయితే. ఓపెన్ చేస్తా చూడండి, Lemon yellow with pink colour అండి. పళ్ళు, blouse contrast blouse, brocade blouse, చాలా బాగుంది కదండి. తొందరగా చూసిన వెంటనే మీరు పర్చేజ్ చేసుకోండి మీకు నచ్చిన ఐటము. ఎందుకంటే offer sarees కాబట్టి ఎక్కువ స్టాక్ ఉండదండి, తొందరగా సోల్డ్ అవుట్ అయిపోతుంది స్టాకు. మీరు వీడియో చూడగానే ఇమ్మీడియట్గా నచ్చిన కలర్ saree ఇలా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఎంత బాగుంది చూడండి saree అయితే. బ్లూ విత్ ఆనంద బ్లూ కలర్ అండి, సాఫ్ట్ క్లాత్ అండి, మెత్తగా ఉంటుంది క్లాత్ అయితే, అసలు హోల్డింగ్సే కాదు. మనం ఉదయం నుంచి ఈవినింగ్ క్యారీ చేసిన saree ఏమాత్రం మనకు హోల్డింగ్స్ లేకుండా చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ లాగా ఉంటుంది. చాలా వరకు అన్ని లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి, వెయిట్ sarees ఏం లేవు, అంతా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్స్ మనం చూపిస్తున్నాం. Bottle green with red colour,
ఇంకొక మూడు నాలుగు చూపించి ఆపేయండి.
మంచి మెజెంటా కలర్ అండి, ఆనంద బ్లూ కలర్. మరొక saree అండి, చాలా బాగుందండి saree అయితే. ఇదైతే చూడగానే ఇమీడియట్గా మీరు బుక్ చేసుకోండి, చీర చాలా బాగుంది. Blue with pink colour combination. మరొక ఐటమ్ చూపిస్తున్నా అండి, ఎక్స్క్లూజివ్ అండి. యాక్చువల్ కాస్ట్ అయితే మనకు ఇది అప్ టు మనకు three thousand rupees saree worthable అండి. ప్యూర్ డోలా సిల్క్ అంటే మంచి ప్యూర్ క్వాలిటీ అండి, మంచి sarees చూడండి. ఓన్లీ వన్ థౌజండ్ అండి. ఇవైతే ఇమీడియట్గా బుక్ చేసుకుంటారండి, అంత కాన్ఫిడెన్స్ ఉంది. ఫ్యాబ్రిక్ అలా ఉంది, మంచి ట్రెండీ ఐటము, మంచి ప్యూర్ క్వాలిటీ. ప్యూర్ క్వాలిటీ మీరు ఎందుకంటే ఇంత తక్కువకి ఇస్తున్నారు అని మీకు డౌట్ ఉండొచ్చు.
క్లాత్ కూడా చాలా బాగుంది.
బట్ ఐటమ్ ప్రింట్ ఈ ఈ కాన్సెప్ట్ రిపీట్ మనం రావట్లేదండి మన దగ్గర. అందుకని ఉన్నది ఒక ఫోర్ కలర్ చార్ట్ ఉన్నాయి, ఫోర్ కలర్స్ ఆఫర్లో మీకు ఇస్తున్నామండి. ఉగాది స్పెషల్ ఆఫర్ అండి, స్పెషల్ ఆఫర్ అండి. ఇవైతే చాలా బాగున్నాయి చూడండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయండి. అందుకే చెప్పాను వీడియోని ఎక్కడ లాస్ట్ ఎండింగ్ చూడండి. ఇప్పుడు లాస్ట్లో మీకు చూపిస్తుంది చూడండి, వీడియో ఎండింగ్లో మంచి ఐటమ్ ఉంది కాబట్టి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియో చూస్తే మనకు అన్ని ఫ్యాబ్రిక్ చూ చూడొచ్చు. నచ్చిన ఫ్యాబ్రిక్, కొంతమంది ఫాలింగ్ మెటీరియల్ ఇష్టపడతారు, కొంతమంది కొంచెం సెమీ స్టిఫ్ లాగా ఉండాలంటారు. అందుకని అన్ని ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి కాబట్టి కంటిన్యూగా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Blue colour, మంచి టమోటా రెడ్ కలర్ అండి. చాలా బాగున్నాయి కదండి sarees అయితే. ఆఫర్లు బెస్ట్ ఆఫర్లో ఇచ్చామండి. మంచి sarees ఉన్నాయండి అన్ని. ఎన్ని ఇప్పుడు మనం చూసిన sarees అన్ని any saree only one thousand rupees అండి. స్టాక్ తొందరగా సోల్డ్ అవుట్ అయిపోతాయండి. మీరు వీడియో చూడగానే ఇమీడియట్గా మీకు నచ్చిన ఫ్యాబ్రిక్ చూసి పర్చేస్ చేసుకోండి. ఇంకా చాలా ఉన్నాయండి sarees. మనం offer sarees అన్నీ చూపించాలంటే చాలా లెంత్ అయిపోతుంది కాబట్టి అంత లెంత్ వరకు చూడలేరు కదా వీడియో. కాబట్టి ఈ sarees మళ్ళీ రేపు పోస్ట్ చేస్తానండి. రేపు మళ్ళీ ఒక వీడియో చేసి మనం పోస్ట్ చేస్తాను. రేపటి వీడియో కూడా మీరు offer sarees ఉంటాయండి. అవి కూడా మీరు వీడియో చూసి నచ్చిన saree మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నమస్తే అండి, మరొక బ్యూటిఫుల్ ఐటెంతో కలుస్తాను.